Welcome back to our YouTube channel. చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి tspsc జూనియర్ లెక్చరర్ ఫలితాల కోసం ఎవరైతే ఆస్పిరెంట్స్ మరి అభ్యర్థులు ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా చాలామంది మరి ఫలితాల గురించి అప్డేట్ అయితే అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి మరి ఈ వీడియోలో మనం ఏం చేయబోతున్నాం, అసలు tspsc నుంచి ఎలాంటి రిప్లై లేదు, ఏమీ లేదు. సో ఎన్ని మెయిల్స్ చేసినా కానీ ఎన్ని కాల్స్ చేసినా కానీ వాళ్ళు సరైనటువంటి సమాధానం అయితే చెప్పడం లేదు. సో మనవంతు కృషిగా మన ఛానల్ తరఫు నుంచి సో ట్విట్టర్ వేదికగా మనం సీఎం గౌరవనీయులైనటువంటి సీఎం రేవంత్ రెడ్డి సార్కి మరియు మంత్రివర్గ సభ్యులకు మరి మన యొక్క మనవి ప్రకారంగా మన యొక్క వినతి పత్రంగా ఒక ట్విట్టింగ్ అయితే మనం చేస్తున్నాము. ట్విట్టర్ అయితే మనం ఒక పోస్ట్ అయితే ట్వీట్ చేస్తున్నాం అనమాట. సో దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాము. మిత్రులందరూ కూడా దయచేసి ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేస్తే కనుక సో ప్రతి ఒక్క జేఎల్ ఆస్పిరెంట్స్ ఫైనల్ కీ కావాలి, మాకు రిజల్ట్స్ కావాలి, మేము మానసికంగా చాలా మరి ఆ ఎంతో క్షోభని అనుభవిస్తున్నామని చెప్పేసి ఎవరైతే ఫీల్ అవుతున్నారో ప్రతి ఒక్కరు కూడా మరి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మరి అప్పుడే మనకు ఏదో ఒక ఫలితం అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. ఎస్, మీకు అందరికీ తెలిసిందే, ఆరు నెలలు కావస్తున్నా కానీ ఇప్పటి వరకు మనకు ఎలాంటి మరి ఆ tspsc jlకి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. సో మనకు కొత్త చైర్మన్ అండ్ కొత్త బోర్డు వచ్చిన తర్వాతనైనా కానీ కనీసం స్పీడ్గా వేగంగా మరి భర్తీ ప్రక్రియ సాగుతుందని చెప్పేసి అనుకున్నాం. కానీ కనీసం మన దౌర్భాగ్యం ఏంటంటే ఇప్పటి వరకు ఫైనల్ కీ కూడా రాలేదు ఇప్పటి వరకు. సో మరి చాలామంది మరి బార్డర్ మార్కులలో ఉన్నటువంటి వాళ్ళు వేరే జాబ్ వస్తే కనుక దాంట్లోకి వెళ్ళాలా. ఇప్పుడు గురుకుల ఏదన్నా టీజీటీ వచ్చింది అనుకోండి, గురుకుల జీటీ టీజీటీ సెలెక్ట్ అయ్యాడు, అందులోకి వెళ్ళిపోయిండు. దాని తర్వాత మళ్ళీ జేఎల్ వస్తే కనుక మళ్ళీ ఇక్కడికి రావాల్సినటువంటి అవస మరి అవకాశం ఉంటుంది. సో అక్కడ అది వదిలేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా ఎంతో మరి తర్జన భర్జన పడుతున్నారు నిరుద్యోగులు. అందుకోసమని సో ఇట్లయితే కాదు అని చెప్పేసి మనము ట్విట్టర్ వేదికగా ఈ పోస్ట్ అయితే మనము సీఎం సార్కి మరి మన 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 యొక్క మనవిగా జూనియర్ లెక్చరర్ పోస్టుల ఫైనల్ కీ అండ్ రిజల్ట్స్ విడుదల చేయాలని చెప్పేసి అయితే పోస్ట్ అయితే ఇక్కడ మెన్షన్ చేశాను చూడండి. పరీక్షల ఫలితాల జాప్యం వల్ల మేము ఎంతో బాధని మానసికంగా అనుభవిస్తూ ఇబ్బంది పడుతున్నాం. ఆరు నెలలు గడిచినా కానీ ఇప్పటి వరకు ఫైనల్ కీ కూడా ఇవ్వలేదు. కాబట్టి దయచేసి tspsc జూనియర్ లెక్చరర్ ఫలితాలు త్వరగా విడుదల చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం అన్నట్టుగా ఇక్కడ నేను మెన్షన్ చేశాను. సో మా మానసిక పరిస్థితిని కాస్త అర్థం చేసుకొని త్వరగా తుది ఫలితాలు ప్రకటించి మా నియామకాలు చేపట్టండి అంటూ సో మొన్న వెలుగు న్యూస్ పేపర్లో jl results ఎప్పుడు అని వచ్చినటువంటి మరి ఆ యొక్క వార్తా టైటిల్ని కూడా ట్యాగ్ చేశాను, అక్కడ మెన్షన్ చేశాను అనమాట.
సో ఇక ఎవరిని ఇక్కడ ట్యాగ్ చేశాను అనేది ఒకసారి చూడండి. సో తెలంగాణ సీఎంఓ ఆఫీస్కి, తర్వాత T S P S C official, Telangana Congress party, Komatireddy Venkatareddy, తర్వాత పొన్నం ప్రభాకర్. సో వీళ్ళందరినీ కూడా ట్యాగ్ చేస్తూ ఈ యొక్క పోస్ట్ని అయితే నేను పోస్ట్ చేశాను. సో మీరందరూ చేయాల్సింది ఏంటంటే దీని యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు అక్కడి నుంచి ఇక్కడ మీ యొక్క ఈ పోస్ట్ ఓపెన్ చేయంగానే ఇక్కడ మనకు రీట్వీట్ అనేటటువంటి ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే కనుక మనకు ప్రతి ఒక్కరికి కూడా అది రీట్వీట్ కావడం జరుగుతుంది. అలా చాలా మందికి మరి స్ప్రెడ్ అయ్యి మరి ఖచ్చితంగా దీనిపైన మరి tspsc లేదంటే ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి సార్ చూసి అయినా సరే మరి ఆ యొక్క tspsc అధికారులకు ఖచ్చితంగా దీనిపైన ఏదో ఒకటి త్వరగా చేయండి అని చెప్పేసి చెప్పేటటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి మరి పరీక్షల ఫలితాల కోసం, మరి జేఎల్ ఫలితాల కోసం, ఫైనల్ కీ కోసం ఎవరైతే ఆస్పిరెంట్స్ మరి మరి సీరియస్గా ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.